Bigg Boss season eight లో మూడవ వారం ముగింపుకు చేరుకుంది. ఇక వీకెండ్ రోజు బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ పై అక్షింతలు చల్లుతాడు. ఇక ఈ వారం హౌస్ మేట్స్ ఆటపై రివ్యూ మొదలు పెట్టాడు Nagarjuna. ఇక Nagarjuna సోనియాతో మాట్లాడుతూ, సోనియా ప్రభావతితో బాగా ఆడుకున్నావా, ఎలా ఉంది ప్రభావతి టాస్క్ అంటూ అడుగుతాడు. దానికి సోనియా మాట్లాడుతూ, వామ్మో ఇప్పటి వరకు చాలా టాస్క్లు ఆడాం కానీ ఇలాంటి టాస్క్ ఎప్పుడు ఆడలేదు సార్ అంటూ చెప్తుంది. ఇక తర్వాత సోనియా ప్రభావతి టాస్క్ లో మీ టీం కానీ నువ్వే కానీ చాలా బాగా ఆడారు, కానీ నువ్వు సంచాలక్గా ఫెయిల్ అయ్యావు అంటూ Nagarjuna అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి సార్, నేనేం చేశాను, సంచాలక్గా బాగానే చేశాను కదా అంటూ అనేసరికి ఒక్కసారిగా Nagarjuna టీవీలో సోనియా సంచాలక్గా చేసినప్పుడు ఉన్న ఫుటేజ్ ని ప్లే చేస్తూ దాంట్లో బెలూన్స్ లోపలికి వేస్తున్న విజువల్స్ చూపిస్తాడు. ఒక దాంట్లో సోనియా అభయ్ టీమ్ కి బెలూన్స్ మాత్రమే లోపలికి నెడుతూ కనిపిస్తుంది. ఇక అప్పుడు Nagarjuna మాట్లాడుతూ, ఇదేంటి సోనియా, ఇదేనా నువ్వు సంచాలక్గా చేసేది అంటూ అనేసరికి సోనియా, సార్ అక్కడ నేనేం కావాలని చేయలేదు, నా చేతికి ఏ బెలూన్ కనిపిస్తే ఆ బెలూన్స్ ని నేను లోపలికి నెట్టాను తప్ప పర్టికులర్ గా అభయ్ టీమ్ కి సంబంధించిన బెలూన్స్ మాత్రమే నేను లోపలికి వేయలేదు. పైగా అభయ్ కూడా గేమ్ అంతా కూడా ఫౌల్ గేమ్ ఆడాడు. నేను ఎంత చెప్తున్నా కానీ వినకుండా బాక్స్ బయటకు వచ్చి ఆడుతున్నాడు. నిఖిల్ తన స్టిక్ విరిగిపోయినప్పటికీ సరే ఆటను ఆపమన్నా ఎవ్వరూ ఆపలేదు, పైగా బాక్స్ బయటకు వెళ్లి మరీ ఆడాడు అంటూ చెప్తుంది. ఆ తర్వాత Nagarjuna మాట్లాడుతూ, బెలూన్స్ టాస్క్ లో నువ్విచ్చిన జడ్జిమెంట్ కరెక్టేనా అంటూ అడుగుతాడు. దానికి సోనియా, కరెక్టే సార్, ఎందుకంటే నిఖిల్ తన స్టిక్ విరిగిపోయినా సరే రూల్స్ ఫాలో అవుతూ బాక్స్ లోనే ఉండి ఆడాడు. కానీ అభయ్ మాత్రం రూల్స్ ఏమి పట్టించుకోకుండా నేనెంత చెప్తున్నా వినకుండా బాక్స్ బయటకు వెళ్లి బెలూన్స్ ని పగలకొడుతూ తన ఆట ఆడాడు. రూల్స్ లో ఫౌల్స్ ఆడుతూ ఆడాడు కాబట్టి నిఖిల్ విన్నర్ గా ప్రకటించాను అంటూ చెప్తుంది. ఇక ఆ తర్వాత Nagarjuna మాట్లాడుతూ, సరే ఏదేమైనా సంచాలక నిర్ణయం ఫైనల్ కాబట్టి బిగ్ బాస్ దానికి ఒప్పుకున్నాడు, కానీ ఈసారి సంచాలక్గా చేస్తే మాత్రం బయాస్ అనేది కనిపించకూడదు, నాకెందుకో ఈ గేమ్ లో బయాస్ కనిపించింది, ఈసారి మళ్ళీ ఇది రిపీట్ అయితే బాగోదంటూ గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు Nagarjuna. కానీ గేమ్ మొత్తం బాగా ఆడావు, మీ ఎక్స్ అవతల టీం వాళ్ళు తీసుకువెళ్లకుండా బాగా ప్రొటెక్ట్ చేసుకున్నావు, ఇక నత్తల టాస్క్ అయితే చాలా బాగా ఆడావు అంటూ కాస్త బూస్టప్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు Nagarjuna. మొత్తంగా సోనియా ఆట మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.